మనకు బుద్ధి ఎలా వస్తుంది? దేవుని ప్రజలు అనబడుచున్న వారు వారు దేవుని యొక్క ఆజ్ఞకు లోబడకుండా ఎవరికి తోచినట్లు వారు జీవించుట ఇది క్రమమైన పద్ధతి కాదు. ప్రభు ఆది నుండి కూడా తన యొక్క ప్రజలకు ఆజ్ఞలు కట్టడలు దయచేసి వాటిని అనుసరించి ఖచ్చితంగా జీవించాలని చెప్పాడు. అయితే అలనాడు ఇశ్రాయేలీయులు వారు దేవుని యొక్క ప్రజలని, ప్రతిష్ఠింపబడిన ప్రజలని, ప్రభువుకు స్వకీయమైన జనమని ప్రభువే సృష్టి అంతటిలో వారిని ప్రత్యేకపరుచుకొని తన కొరకు ఏర్పాటు చేసుకున్నాడు. అయినప్పటికీ వారు దేవుని యొక్క సన్నిధిలో చేయరాని పనులు చేశారండి. వారు విగ్రహారాధన కూడా చేశారు, వ్యభిచారులైపోయారు. అయితే ప్రస్తుత కాలంలో ఆత్మ సంబంధమైన ఈ యొక్క దినములలో విగ్రహము అంటే ప్రభువు కన్నా మనం ఎవరిని ఎక్కువగా ప్రేమిస్తే అదే మనకు విగ్రహం. కనుక అలాంటి పరిస్థితులు మన జీవితంలో ఉండకూడదు. ప్రభువు కన్నా ఎవరిని కూడా ఎక్కువగా ప్రేమించకూడదు. వ్యభిచారం అనగా లోకముతో ఏకీభవించుట వ్యభిచారం, వ్యభిచరింపకూడదు. ప్రభువును వారు శోధించారు. వాళ్ళకేదో తక్కువైపోయినట్లు మాకు ఎందుకు ఈ అరణ్యంలోకి తీసుకుని వచ్చావని అస్తమానం ప్రభువుని శోధిస్తూ వచ్చారు. అందుకే వారు అనేకులు మార్గములో సంహరింపబడ్డారు. అంతేకాదు, ప్రభువు మీద ఎప్పుడూ సణుగుతూనే ఉన్నారు. కనుక వారి యొక్క జీవితాల్లో మధ్యలోనే రాలిపోయినట్లుగా లేఖనములలో స్పష్టంగా మన కొరకు వ్రాసి పెట్టాడు దేవుడు. వాటన్నిటినీ ఆలోచన చేసి మనము అలాంటి ప్రవర్తన ఏమాత్రము ప్రవర్తించకూడదని మనము బుద్ధి తెచ్చుకొనుటకే ఈ లేఖనాలు వ్రాయబడ్డాయని తెలుసుకొనండి. అపోస్తులుడైన పౌలు స్పష్టంగా తెలియచేస్తున్నాడు, వారి వలె మనము నశించిపోకుండా మనము బుద్ధి తెచ్చుకొని దేవుని యొక్క లేఖనముల యందు విశేష జాగ్రత్త కలిగి ప్రభువుకు అనుకూలంగా జీవించి ప్రభువుకి ఇష్టలుగా ఆయన రాజ్యం కొరకు సిద్ధపడదాం.